చూద్దాం రండి. మనకు అది అక్కడ కనిపిస్తూ ఉంటుంది రాయి కూడా అని చెప్తూ ఉంటారు ఈ రాయిని. మనకు ఆ పక్క ఈ పక్క ఒక రాయి కన్నులా కనిపిస్తూ ఉంటుంది. నిధి కోసం వెనకాల కొప్పు భాగం అయితే పగలగొట్టారు. ఇక్కడ చూడండి, చారలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ నీళ్లు గారినట్టుగా ఈ భాగం అంతా. ఇక్కడ వచ్చేసి బ్లాక్గా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి వెనక భాగం వచ్చేసి వైట్గా ఉంటుంది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు అయితే మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఒక మంచి వీడియో దీనికైతే వచ్చినాం. ఒక ముని శాపం వల్ల ఒక మనిషి రాయిలాగా మారిపోయాడు. ఏంటన్నా ఆ చరిత్ర?
ఇక్కడ ఒకప్పుడు ఆదిమానవులు నివసించారు. ఆదిమానవులు నివసించినప్పుడు వాళ్ళంతా పైన గ్రహాంతర వాసులు పైనుంచి వచ్చి వాళ్ళకన్నీ నేర్పించిపోయేవాళ్ళంట. వాళ్ళు నేర్పించిపోయినప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తి మాత్రం ఇక్కడే నిలబడిపోయినాడు. అతను మాత్రం ఇక్కడ శిలగా మారిపోయినాడంట. ఇంకోరు ఏమంటున్నారంటే ఇక్కడ పల్లెల్లో ఇక్కడ ఉండే వాళ్ళకు ఒక వ్యక్తి ముని వచ్చేసి పూజ ఇక్కడ యజ్ఞం చేస్తున్నాడు. అదే ముని యజ్ఞం చేస్తున్నాడు. అప్పుడు వచ్చేసి ఆయన శాపం వల్ల ఆ వ్యక్తి అట్లా శిలగా మారిపోయినాడు అని చెప్తున్నారు.
ఓకే,
ఇట్లాంటి శిలలే దరిదాపు ఒక పది దాకా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక్కటే ఒకటి ఉంది. దీ దీని చుట్టుకారం కూడా మన స్టోన్ సర్కిల్ బరియల్ కూడా ఉందన్నమాట.
ఓకేనా? చెప్పు చెప్పు.
అంటే ఇక్కడ ఆదిమానవులు నివసించారు కదా, అట్లాంటి ఏమన్నా వాళ్ళయేనా అని కూడా అంటున్నారు చాలామంది. దీనికి ఒక రెండు రెండు కథలు అయితే చెప్తున్నారు పెద్ద పూర్వకాలం నుంచి.
ఇంకొకటి,
అంతేకాకుండా ఇక్కడ రాత్రిపూట వింత శబ్దాలు వస్తున్నాయని ముందు ఇక్కడ ఎవరు వచ్చేవాళ్ళు కాదంట. అంతకుముందు అయితే ఇదంతా ఒక అడవిలాగా ఉండింది అనమాట. ప్రస్తుతానికైతే ఒకటే ఒకటి మిగిలింది చివరికి.
ఓకే, ఒకప్పుడు అడవి, ఇప్పుడు మొత్తం ఊరంతా వచ్చేసింది. మీకు ఇప్పుడు ఆ రాయిని అయితే చూపిస్తాము. సేమ్ మనిషి తల ఎలా అయితే ఉంటుందో, ఒకప్పుడు గ్రహాంతరవాసులు ఉన్నారు కదా, ఆ తల ఎట్లుంటుందో సేమ్ అలాగే ఉంటుంది ఆ తల. మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, అది మేము ఇలా ఉందని చూపిస్తున్నాము. ఓకేనా? దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి, చూద్దాం రండి. మనకు అది అక్కడ కనిపిస్తూ ఉంటుంది రాయి కూడా. కొంచెం కాలువ ఉంటుంది, కాలువ కూడా దాటుకోవాలా. ఒకప్పుడు ఈ ఏరియా అంతా ఆదిమానవులు నివసించిన ప్రదేశాలు ఇదంతా. కాకపోతే ఒకప్పుడు అడవి, కానీ ఇప్పుడు కాదు. మా పెద్ద కాలువ ఉంది, కొంచెం జాగ్రత్తగా దిగాలి. సో పెద్ద కాలువ అయితే దాటుకొని పోవాలా, జాగ్రత్తగా నడచాలా. వయసు పిల్లలం కాదు, బాగానే పరిగెత్తాంలే. ఊపిరి ముళ్ళు అన్నీ ఉన్నాయి. ఇక్కడే ఉంది రాయి వచ్చేసి. చాలామంది గ్రహాంతరవాసి రాయి తల అని చెప్పుకుంటూ ఉంటారు. చూసినారా, రెండు ఆ పక్క కళ్ళు ఈ పక్క కళ్ళు కనిపిస్తూ ఉంటాయి మనకు ఈ రాయికి.
ఇదే బా ముని శాపం వల్ల మనిషి రాయిలాగా మారిపోయినాడని చెప్తూ ఉంటారు ఈ రాయిని. మనకు ఆ పక్క ఈ పక్క ఒక రాయి కన్నులాగా కనిపిస్తూ ఉంటుంది. వన్ ఎక్స్లో పెట్టుకో. చూడండి, రాయి అయితే చాలా పెద్ద పెద్ద టన్నులు టన్నులు ఉంటుంది బాగా వాట మారితే నాకు తెలిసి పెద్ద. ఒకసారి చుట్టూ చూద్దాం. ఇలాంటి రాళ్ళు చాలా ఉండేవంట, కానీ ఇక్కడ కొంచెం పొల ఇండ్లు కోసము రోడ్ల కోసము స్థలాలన్నీ ఆక్రమించి వెళ్ళిపోయినాయి. ఓ మా చాలా హైట్ ఉంది, ఏడు అడుగులు ఉంటుంది దాదాపు. ఏడు అడుగులు ఏంది, పది అడుగులు దాకా ఉంటుంది రాయి ఇది. ఓ మనకు వెనక భాగం అయితే కనపరాదు కానీ లెవెల్గా ఉంటుంది. ముందు భాగం అయితేనే మనకు మనిషి తలలాగా కనిపిస్తుంది ఇది. ముందుకే వచ్చేనా ఈ భాగం చూస్తేనే మనకు ఇక్కడ నోరులాగా ఇక్కడ కన్నులాగా కనిపిస్తుంది. మీకు చూపిస్తా చూడండి. చూడండి, మనకి ఇక్కడ నోరులాగా ఉంటుంది, అక్కడ వచ్చేసి రెండు కళ్ళులాగా ఉంటుంది. ఆ పై భాగం వచ్చేసి పైన తల. ఇంకా భూమిలోకి ఉన్నట్టుంది రాయి వచ్చేసి చాలా లోపలికి ఉన్నట్టుంది. చూడండి, ఈ పక్క అంతా మనకు ఒప్పులొప్పులు ఈ కింద రాళ్ళు ఉన్నాయి చూడండి, అవే ఇవి. ఈ పెద్ద రాయికి సంబంధించిన ముక్కలే ఇవన్నీ పగలగొట్టినాయి. ఈ కింద అయితే దాదాపు ఇక్కడ నాలుగైదు అడుగులు గుంత తీసి బయటికి పూర్తిగా కింద పడేసి పగలగొట్టాలని కూడా చూసినారంట రాయిని, కానీ పగలలేదు కదా ఇది, అసలు కదిలి లేకపోయినారంట దీన్ని. కాకపోతే ఆడాడ పగలగొట్టేసినారు సుత్తెతో అట్లా కొట్టేసి. కొందరు రీసెంట్గానే కొందరు ఇక్కడ మునీశ్వరుని తల అనుకొని మునీశ్వరుడు అనుకొని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి పూజలు చేసేవాళ్ళంట. అంటే కొంచెం కొన్ని రోజుల కిందటనే అంతే అన్న చెప్పినాడు మనకు. చూడండి, దీంట్లో కూడా ఏం బంగారు నిధులు ఉంటాయనో. వెనకాల కొప్పు భాగం పగలగొట్టినామని చెప్పినాం కదా, అదో కొప్పు భాగం పగలగొట్టిన రాయి ముక్క ఇదే. ఈ రాళ్ళ ముక్కలన్నీ వచ్చేసి ఈ పెద్ద రాయికి సంబంధించినవి ఇవన్నీ. అలాగే ఇక్కడ మనకు అప్పుడప్పుడు వీటి నుంచి వింత వింత శబ్దాలు వస్తాయంట. ఈ రాయిలో నుంచి ఎర్రగా మన రక్తం ఎలాగైతే ఉంటుందో అలా పారడము అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందంట. వర్షాకాలం అట్లయితే కారుతూ ఉంటుందంట. అలాగే ఇది ఇక్కడ చూడండి, రాయిలో నుంచి నీళ్లు పారడం కూడా, అంటే ఏడ్చినట్టుగా నీళ్లు పారి ఈ రాయి అంటే నీళ్లు పారిన చోటల్లా చీలిక పడింది చూడండి, బాగా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ రాయిలో నుంచి కూడా నీళ్లు కారుతూ ఉంటాయంట అప్పుడప్పుడు. సరే, ముందు భాగం చూద్దాం రండి. ముందు కూడా చాలా విశేషాలు ఉన్నాయి, మీకు చెప్తా.
మనకి ఈ పక్క ఒక కన్ను భాగం, ఆ పక్క ఒక కన్ను భాగం కనిపిస్తుంది కదా. అటు సైడే మీకు ఆ కన్నులో నుంచి కారిన నీళ్లు రాళ్ళు పగిలిన నేను చూపించిన కదా ఆ సైడు. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా కొన్ని మనకు సారలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ నీళ్లు గారినట్టుగా ఈ భాగం అంతా. ఇక్కడ వచ్చేసి బ్లాక్గా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి వెనక భాగం వచ్చేసి వైట్గా ఉంటుంది. సరే అన్నను పిలిపించి మాట్లాడదాం ఏందనేది. అన్న రానా? అన్న పేరు వచ్చేసి యోహాన్ రెడ్డి. మనకు ఈ రాయి గురించి తెలియజేసింది అన్ననే. అంటే అన్న పక్కనే మనకు ఒక కిలోమీటర్ దూరంలో పల్లె అన్నది. అక్కడి నుంచి మన కోసం ఇక్కడికైతే వచ్చి ఈ రాయిని అయితే చూపించడం జరిగింది. ఏందన్న పూర్తిగా మనకు తెలియజేయ దీని గురించి?
ఇది ముందు ఒక నలభై సంవత్సరాల క్రితం అయితే కనుక ఇక్కడ పూజిస్తున్నారు అనమాట. పూజిస్తున్నారు జనాలు, పూజిస్తున్నారు వచ్చి ఈ చుట్టుకారం తిరిగి పూజించుకుంటున్నారు.
పూదీసానేరా? ఓకే.
ఇక్కడ వచ్చేసి stone సర్కిల్ అన్ని మొత్తం ఇట్లా రింగులాగా రాళ్ళు అన్నీ ఉన్నాయి అనమాట చుట్టుకారము.
చుట్టూ
ఇక్కడ వచ్చి పూజిస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ పక్క రెండు కళ్ళు, పైన వచ్చి పునిక, వెనకాల వచ్చేసి ఆదిమాన పైన ఉంటుంది, ఆదిమానవులకు ఉంటుంది కదా ఆ విధంగా ఉండింది.
పునికే.
మరి ఏదన్నా దొరుకుతుందేమనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి అప్పుడు నలభై సంవత్సరాల క్రితం పాల్గొట్టేశారంట. నాకు వేరే పెద్ద ఇక్కడ మా పెద్దోళ్ళు చెప్తున్నారు.
అవులే.
ఆ తర్వాత వచ్చేసి మొత్తం పాల్గొట్టేసారు. ఇట్టాడి వచ్చేసి దరిదాపు ఒక పది దాకా ఉన్నాయి, పది దాకా ఉన్నాయి.
ఇలాంటి పద్దాంకున్నాయి.
ఇదే చుట్టుకారం ఇట్ట పోతే కన్నా మన దగ్గరలోనే వాళ్ళకి స్టోన్ సర్కిల్ బరియలు కూడా ఉన్నాయి. అంటే ఆదిమానవులు నివసించిన ప్రాంతాలు. ఇక్కడ ఒక గ్రామం కూడా ఉండింది ముందు, మనం చూడొచ్చు కొంచెం అట్లా చూడొచ్చు, కావాలంటే చూపిస్తాను ఈ ప్లేస్లో.
అవి కూడా చూడొచ్చా మనం?
మళ్ళీ రాను రాను ఇంకా ఇది పాల్గొట్టేసినారు కదా, ఇంకా తర్వాత ఎవరు పూజించకుండా దీన్ని వదిలేసినారు అనమాట.
వదిలేసినారు పూర్తిగా.
మిగతా కొన్ని అన్నీ ఉన్నాయి, అవన్నీ ఇంకా ఊరు పెరిగింది కదా, వాళ్ళ సొంత స్థలాలు కాబట్టి మొత్తం అన్నీ పోయినాయి అనమాట.
అవును. కొన్ని రోజులు ఉంటే ఈ రాళ్ళు ఉంటాయాడా?
ఇది ఉండవు, ఇవి కూడా వెళ్ళిపోతాయి, ఇంకా వెళ్ళిపోతాయి.
ఇవి కూడా పూర్తిగా ఇండ్లు ఆల్రెడీ హౌసులు కట్టినారు చూడండి అక్కడ.
అందుకోసమే గవర్నమెంట్ బిల్డింగ్స్
అక్కడక్కడ మనకు హౌసులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇండ్లు కట్టేసినారు. చాలా ఉండేటంటే ఇలాంటి రాళ్ళు వచ్చేసి. ఇంకా ఏంది పూర్తి సమాచారం అంతే.
అంతే. ఇంకా ఇంకా వచ్చేసి మామూలు కొందరు ఏమంటారంటే ఇది ముని శాపం వల్ల ఇది రాయిగా మారినారని చెప్పి చెప్తున్నారు జనాలు. ఇక్కడ అంటే ముని ఇక్కడ దగ్గరలో ఉన్న గుహలో వీళ్ళు ముని పూజిస్తున్నాడంట.
అవునవును.
ఆ పూజిస్తున్నప్పుడు మనుషులు వచ్చేసి వాళ్ళు వేరే అతను వచ్చేసి ఇట్లా అనేళ్ళకు వాడు ఇంత ముని శాపం వల్ల రాయిగా మారిపో అంటే కన్నా అతను ఇట్లా రాయిగా మారినాడు అని చెప్పి ఒక రెండు మూడు కథలు అయితే చెప్తున్నారు జనాలు. అంటే ఈ మామూలుగా గ్రహాంతరవాసి అని పిలుస్తారు.
ఇప్పుడు ఏమని పిలుస్తారు ఈ రాయిని చాలామంది? మనము అక్కడ అది చూసి వచ్చినాక అలాంటి రాయి ఇంకోటి ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే దానంత బాగా పూర్తిగా కనపరాదు కానీ లైట్గా కనిపిస్తుంది మనకు. రెండు కళ్ళు లొట్టల్లాగా లోపలికి కొంచెం నోరు భాగం అయితే కనిపిస్తుంది చూడండి. కదా ఇక్కడనే ఉంది, ఈ భాగంలోనే ఉంటుంది. మనం చూసింది అక్కడైతే ఇది ఇంకొక రాయి సేమ్ అలాగే ఉంటుంది. హైట్ వచ్చేసి అది పెద్దది, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, కొంచెం పూర్తిగా కనపరాదు కానీ అలాగే ఉంటుంది. చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ, అంత దానంత బాగా కనపరాకపోయినా కూడా లైట్ లైట్గా బాగా కనిపిస్తున్నాయి. ఇదబ్బా రాయి అయితే మీరు గ్రహాంతరవాసి రాయి లాగుంది చూడనీకైతే. నిజంగా సేమ్ నేను అట్లే అనుకున్నా, ఒక మనిషి తలేమో ఇక్కడ పడేసినారు ఎవరు అనుకున్నా నిజంగా చూసి. మీరు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అది. మనకు అన్న అయితే ఇంతవరకు తీసుకొచ్చి మనకు చూపించడం జరిగింది. చూడడి అంటే చూడడానికే చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. రాయి ఒక మనిషి తల అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ నోరు, ఆ పక్క రెండు కళ్ళు, ఇక్కడ ముక్కు భాగము, పైన వచ్చేసి పునికే తల భాగం.
అట్లా ఉంటుంది చూనికి. అందు కాబట్టి ఈ వీడియో తీసి మీకు అయితే చూపించడం జరిగింది. నమ్మండి అని నేను చెప్పాను, నమ్మకపోక నమ్మకండి అని నేను చెప్పాను. ఓకేనా? వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అలాగే ఇక్కడ వచ్చేసి ఆది మానవులకు సంబంధించిన కొన్ని గుహలు కూడా ఉన్నాయంట. ఆ గుహలు వీడియో నెక్స్ట్ పార్ట్లో అయితే మనం చూపిస్తాం. ఓకేనా? Bye bye.
సమాధులు సమాధులు.